సున్నా బడ్జెట్తో నడుపుతుర్రు, మరి ఆర్టీసీ కూడా ఎన్ని రోజులు నడుస్తుంది అని మీరు ఇవాళ క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా విద్యార్థులకు రూ ఐదు లక్షల విద్యా భరోసా కార్డు, ఏ ఒక్క విద్యార్థి కన్నా ఒక్క కార్డు అన్ని ఇచ్చినావా? పైసలు తీసిపెట్టు, కార్డు అన్ని ఇచ్చినవా నువ్వు? అది గుండు సున్నా హామీ కాదా ఎమ్మెల్యే గారు? ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రతి మండలంలో Telangana international school, international school మాట దేవుడు ఎరుగు, ఉన్న స్కూళ్ళల్లో కనీసం కనీస అవసరాలన్నా ఉన్నాయా? ఇది గుండు సున్నా హామీ కాదా? ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా చేయూత పేరు మీద నాలుగు వేల రూపాయల పింఛన్ చేస్తాము అన్నారు. ఏడాది పదమూడు నెలలైంది. ఒక్కరికన్నా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఒక్కరికన్నా పెంచిన పెన్షన్లు వచ్చినాయా? ఇది గుండు సున్నా హామీ కాదా ఎమ్మెల్యే గారు? పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ బీమా, ఏ ఒక్కరికన్నా చేతికి ఆరోగ్యశ్రీ బీమా క్లెయిమ్ అయిందా ఇంతవరకు? ఇది కూడా మీరు తేల్చి చెప్పాలి. ఇవాళ అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. ఇంకా అవి కాకుండా ఇందాక నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చారు. ముఖ్యమంత్రి గారు వస్తే మొగిలిగిద్దలో గత రెండు సంవత్సరాల కింద, సంవత్సరం కింద రెండు సంవత్సరాలు మా మిత్రుడు
నేను ఒక్కటే చెప్తున్నా, అన్ని అర్హతలు కలిగిన చించోడును మండలం చేయి, గోలిగిద్దను మండలం చేయి, నీ అబ్బ సొమ్ము అనబోతుందా? ఇలా తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడుగుతున్నాం, నిలదీస్తా ఉన్నాం. మూడకల మండలాలు చేయడానికి ఇబ్బంది పడుతున్నాం. మేము రాష్ట్రాన్ని విడగొట్టడానికి వెనకంజ వేయలే.
ఆయన ఏమంటారంటే ఆ మండలాలు మూడాకుల మండలాలు అంటారు అని అంతకుముందున్న శాసనసభ్యుని నీ అబ్బ సొమ్ము ఏం పోతుంది అని ప్రశ్నించారు.
మీరు వర్గంగా పైశాచిక ఆనందాన్ని
మీ ముఖ్యమంత్రి వచ్చిండు, మీ ముఖ్యమంత్రి అదే మండలానికి వచ్చిన సందర్భంలో కూడా నువ్వు దాన్ని మండలాన్ని ప్రకటించలేకపోతే నువ్వు నువ్వు చుట్టిన గుండు సున్నా ఏంది మొగిలిగిద్ద మండలానికి అని ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం.
ఇక్కడ స్థానికులు
మీరు ఆ రోజు రెండు చెప్పారు, చించోడుని మొగిలిగిద్దని మండలాలు ప్రకటించాలన్నారు. కనీసం ప్రకటన కూడా చేయించలేని పరిస్థితిలో ఉన్న ఎమ్మెల్యే గారు మీరు ఆ రెండు గ్రామాలకి గుండు సున్నా చూపలేదా ఇవాళ ప్రశ్నిస్తా ఉన్నాం.
జూపల్లి కృష్ణారావు.
అయితే మీ మీటింగ్కి వచ్చిన కుర్చీలు మొగిలిగిద్దలో ముఖ్యమంత్రి వస్తే అడుక్కొని అడుక్కొని తీసుకుంటే మీ మీటింగ్కి వచ్చిన కుర్చీలు చూస్తేనే మీ గుండు సున్నా హామీలకి ప్రజలిచ్చే విలువ ఏందో అర్థమవుతా ఉంది. ఇవాళ మీరు ఈరోజు మమ్మల్ని విమర్శిస్తూ ఉన్నారు గుండు సున్నా అని. మేము మీ గుండు సున్నాల గురించి చెప్పినాము, మా యొక్క బడ్జెట్ గురించి మేము చెప్తాము. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి ఎమ్మెల్యే గారు. ఇవాళ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ సుమారు రెవెన్యూ విడిచిపెట్టి నలభై లక్షల రూపాయలు నలభై లక్షల కోట్ల రూపాయలకి ఇవాళ కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ పోయిన అంశం మీకు తెలియదా?